సతుల జూచి నరుడు సౌఖ్యంబు గోరును, గతుల గాన లేడు కర్మమందు, గతుల సతుల వలన గానంగలేరయా విశ్వదాభిరామ వినురవేమ. అతడు స్త్రీల కోసం వెంపర్లాడుతూ వారి వల్ల ఆనందం కలుగుతుందని భావిస్తాడు. కానీ రేపు ఏం జరుగుతుందో తెలియని గుడ్డివాడు. సద్గతులు లేదా మోక్షం కావాలంటే అది స్త్రీ వ్యామోహం వల్ల రాదు, దానికి మార్గం వేరే ఉంది అంటున్నాడు వేమన. సతి అంటే ఇక్కడ సామాన్య స్త్రీ వాచకమే, పతివ్రత అని కాదు. సతులు అంటే ఇక్కడ అందమైన స్త్రీలని. అతడు నరుడు, ఒట్టి మనుష్యుడు, ఋషికాడు. కాబట్టి స్త్రీ సాంగత్యమే ఆనందానికి పరమావధి అనుకుంటాడు. సౌఖ్యం అంటే ఆనందాన్ని చేకూర్చేది. మరి ఇక్కడ దొరికేది నిజమైన ఆనందమేనా అలా అని భ్రమపడతాడు. నిజమైన ఆనందం వేరే ఉంది, దాని పేరు మోక్షం. గతి అంటే మోక్షమే, సద్గతి అన్నమాట. లౌకికార్థంలో గతి అంటే ముందుకు వెళ్ళడం. దీనికి ఛాయలు కూడా ఉన్నాయి. నా గతి ఏమిటి అంటే నా అదృష్టం ఏమిటి అని. గతి లేనివాడు అంటే నిస్సహాయుడని. దైవగతి ఎట్లుందో అంటే దేవుడేం తలుస్తున్నాడో అని. ముందు ఈ లోకంలో నీ గతిని సరిచూసుకుంటే దైవగతి సంగతి తర్వాత చూద్దాం. కర్మ అంటే పాపపుణ్యాల ఫలితంగా ప్రాప్తించేది. నీ స్త్రీలోలత్వం పరమ లౌకికమైనది, అశాశ్వతమైనది, క్షణికమైనది. దానివల్ల నువ్వు వస్తుందనుకుంటున్న ఆనందం కేవలం చర్మ దగ్నమైంది, హృదయ దగ్నమైంది కాదు. ఆత్మోపగమ్యం అంతకంటే కాదు. కాబట్టి వివేకం తెచ్చుకొని వర్తించు అనేది వేమన్న సందేశం, ఈ పద్య సారాంశం.